జై శ్రీరామ్. నమస్కారం అండి. 2026 నూతన ఆంగ్ల సంవత్సరాది మకర రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది ఏ ఆధారాన్ని బట్టి మనము చెప్పుకుంటున్నాము అంటే, సంవత్సర పొడవునా కూడా, అంటే సంవత్సరం మొత్తం దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే గ్రహాల ఆధారాన్ని బట్టి ఈ సంవత్సర ఫలితాలు అనేది చెప్పుకుంటున్నాం. అయితే ఆ గ్రహాలు ఎవరు అని చూసుకున్నట్లయితే శని, గురు, రాహు, కేతు ఈ 4 గ్రహాలు సంవత్సర పొడవునా కూడా ఒకే రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. అయితే ఈ 2026వ సంవత్సరంలో ఈ 4 గ్రహాల మార్పులు ఏదైనా ఉందా, ఈ మార్పుల వలన మకర రాశి వాళ్ళకి ఏదైనా మార్పులు జరుగుతున్నాయని తెలుసుకుంటూ వెళ్దాం. ఈ 2026వ సంవత్సరంలో శని ఈ సంవత్సర పొడవునా కూడా మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. శని మార్పులు అయితే ఉండదు. శని వేరే రాశికి మారడము ఇదంతా ఉండదు. మీన రాశిలోనే సంచారాన్ని కొనసాగిస్తున్నారు. ఇక రాహు కేతువుల మార్పులు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా రాహు కేతువుల మార్పులు కూడా ఉండవు అండి. రాహు యాజ్ it is కుంభంలో సంచారం, కేతు యాజ్ it is సింహంలో సంచారం. 2026 డిసెంబర్ 5వ తేదీ రాహు మకరంలోకి ప్రవేశం చేస్తున్నారు. కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తారు. ఇక గురుగ్రహ మార్పు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే 2026 జూన్ 2వ తేదీ గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తారు. యాక్చువల్లీ గురు సంవత్సరం ఉండాలి ఒక రాశిలో, అంటే 30 డిగ్రీల ప్రయాణాన్ని, ఒక రాశిలో 30 డిగ్రీ ఉంటుంది. ఆ 30 డిగ్రీల ప్రయాణాన్ని గురువు చేయాలి అంటే ఒక సంవత్సరం తీసుకుంటాడు. అయితే అతిచార మార్గంలో కేవలం 5 మాసాలు మాత్రమే అక్కడ ఉండి నెక్స్ట్ హౌస్కి వస్తున్నాడు. 2026 జూన్ 2వ తేదీకి గురువు కర్కాటక రాశికి ప్రవేశం చేస్తారు. 2026 అక్టోబర్ 31వ తేదీ అతిచార మార్గంలో కర్కాటక రాశిని వదిలిపెట్టి సింహంలోకి ప్రవేశం చేస్తున్నారు. ఈ మార్పులు ఏదైతే ఉందో గురుగ్రహ మార్పుల, మిగతా గ్రహాల మార్పులు అయితే లేదు. డిసెంబర్ 5వ తేదీ రాహుకేతుల మార్పులు జరుగుతుంది. అయితే గురుగ్రహ మార్పుల వలన ఈ మకర రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళకి ఏలనాటి శని కంప్లీట్ అయింది. అయితే శని తృతీయ స్థలంలోకి మొన్న మొదలు పెట్టాడు 2025లో. తృతీయ స్థలంలో శని యోగిస్తాడు, యోగించాలి. అయితే ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు.
అందరికీ తృతీయ స్థానంలో శని వచ్చినప్పుడు అందరికీ ఒకేలాగా ఫలితాలు ఉండవు. ఇప్పుడు మీ జన్మజాతకం ఒకసారి తీసుకోండి, చెక్ చేసుకోండి. మీన రాశిలోకి శని వచ్చినప్పుడల్లా, శని ఎప్పుడైతే వస్తూ ఉంటాడో మీన రాశిలోకి వచ్చినప్పుడల్లా అష్టకవర్గ బిందువులు, అష్టకవర్గ బిందువులు అంటే శని యొక్క, అంటే ఆ ప్లానెట్ యొక్క స్ట్రెంగ్త్ 0, 1, 2, 3 గనక ఇచ్చి ఉంటే తృతీయ స్థానంలో శని కాబట్టి తృతీయ స్థానంలోకి శని వచ్చినప్పుడు ఇబ్బందులు అయితే పెట్టాడు. అయితే అష్టవర్గ బిందువులు గనక 0, 1, 2, 3 గనక ఇచ్చి ఉంటే అది పెద్దగా యోగించే విధానంతో ఉండదు, పెద్దగా యోగించదు. యావరేజ్ ఫలితాలు ఉంటాయి. యావరేజ్గా మంచి జరుగుతూ ఉంటుంది, చిన్న చిన్నగా మంచి జరుగుతూ ఉంటుంది. అదే 4, 5, 6 అష్టవర్గ బిందులు కనుక ఇచ్చి ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్ అనేది మీరు చూడవచ్చు. తృతీయ స్థానంలోకి శని వచ్చినప్పుడు సమాజంలో ఒక గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు రావడము, అలానే రాజకీయ వ్యక్తులకి చాలా మంచి మంచి ఆదాయం కావచ్చు, మంచి పేరు కావచ్చు. అలానే ఈ ఒక పబ్లిక్ సెక్టర్లో పనిచేసే వాళ్ళకి చాలా మంచి ఫలితాలు రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలానే జర్నీస్ ఎక్కువ చేస్తూ ఉంటారు. అలానే సమాజంలో ఉన్న వ్యక్తులతో, అంటే సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు, వాళ్ళతో ఎక్కువ కాలం గడపడం లాంటిది. అలానే ఎక్కువ వాళ్ళతో వాళ్ళ కష్టాల గురించి కానీ, వాళ్ళతో ఏదైనా మీరు కమ్యూనికేషన్ పెంచుకోవడం లాంటిది. సో ఇలా మీరు వాళ్ళతో కమ్యూనికేషన్ ఇలా కాదు ఇలా అని చెప్పడము, అంటే సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు, ఫలానా వ్యక్తి ఇలా మాతో పలకరిస్తున్నారు, మంచిగా పలకరిస్తున్నారు, సో మంచిగా సహాయం చేస్తున్నారు, ఇలాంటి మంచి మంచిగా మీకు ఒక పేరు రావడం అనేది ఉంటుంది. అలానే ఈ సమయంలో మీకు మకర రాశి వాళ్ళకి దశాభుక్తి ఏది అనేది కూడా మరి మీరు చెక్ చేసుకోవాలి. ద్వితీయ స్థానంలో రాహు వచ్చాడు, సో ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ద్వితీయ స్థానంలో రాహు రాగానే మిరాకల్ జరిగిపోతుంది అని కాదండి, బట్ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలానే ద్వితీయ స్థానంలో రాహు ఉన్నప్పుడు ఎక్కువ అబద్ధాలు చెప్పవలసిన ప్రమేయం కూడా ఉంటుంది. ఎక్కువ అబద్ధాలు చెప్పడము ఏదో ఒకటి. బట్ దశా పీరియడ్ మనము చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాలి. మీ జాతకం చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాలి. శని వచ్చినప్పుడు అలాంటి తృతీయ స్థానంలో వచ్చినప్పుడు సామాన్యంగా బాగుంటుంది. బట్ ఎంతవరకు బాగుంటుంది అష్టవర్గ బిందువులు మనం చూసుకుంటే, చెక్ చేసుకుంటే అర్థమవుతుంది మనకి ఎంత ఫలితాలు వస్తాయనేది. అయితే ఈ సంవత్సరంలో 2026 జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ 2వ తేదీ వరకు గురుబలం అయితే ఉండదు. గురు 6వ స్థానంలో ఉండడం అనేది కోర్టు కేసెస్లో డిలే అవ్వడం లాంటిది, అధిక ఖర్చులు, ఆర్థిక విషయాలలో ఇబ్బందులు, సోదరుల మధ్య కొన్ని తగాదాలు లాంటివి, గొడవలు లాంటివి, ఇలాంటివన్నీ చోటు చేసుకుంటూ ఉంటుంది.
అప్పులు చేయడము, ఆ డబ్బు సరిపోకపోవడము ఇలాంటివి ఉంటాయి. అదే 2026 జూన్ 2వ తేదీ తర్వాత అక్టోబర్ 31వ తేదీ వరకు కూడా గురు సంపూర్ణంగా శుభ ఫలితాలని ఇస్తున్నారు ఈ మకర రాశి వాళ్ళకి. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవడం లాంటిది, కంకణ భాగ్యం రావడము, అలానే వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో మీకు ఎదుగుదల కనిపిస్తూ ఉంటుంది. మంచి ఆర్థిక అభివృద్ధి, భార్య భర్తల మధ్య సఖ్యత పెరగడం లాంటిది, సోదరుల మధ్య ఉన్న విభేదాలు తగ్గడం లాంటిది, తీర్థక్షేత్రాల దర్శనాలు చేసుకోవడం లాంటిది, అలానే కుటుంబంలో శుభ వేడుకలు జరుపుకోవడం లాంటిది, కొత్తగా ఏదైనా బిజినెస్ చేయాలనే ఒక ఆలోచన పుట్టడం లాంటిది, సమాజంలో మీకంటూ ఒక మంచి గుర్తింపు, అధిక ధనాది అభివృద్ధి చెందడం లాంటిది, ఇలా మంచి మంచి ఫలితాలు రావడానికి ఆస్కారాలు ఉంటాయి. రెండవ వివాహం ప్రయత్నం చేసే వాళ్ళకి కూడా కలిసి వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఈ మకర రాశిలో పుట్టిన అమ్మాయిలకి కూడా చాలా అంతవరకు పాజిటివ్గా ఉండబోతుంది. మీరు అనుకున్నట్టుగానే విజయము, అలానే పెళ్లికి సంబంధించిన విషయాలలో అభివృద్ధి, అలానే ప్రేమికుల మధ్య బాండింగ్ పెరగడము, ఇలా మంచి శుభ ఫలితాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ సమయంలో కొంచెం అప్పులు ఇవ్వకండి, ఎవరికి అప్పులు ఇవ్వద్దు, అప్పులు కూడా తీసుకోకండి ఈ 2026 సంవత్సరంలో. లేదంటే ఇబ్బందులు పడాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. మొత్తానికి ఈ మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో మధ్యపు 5 మాసాలు మాత్రమే, June, July, August, September, October 31వ తేదీ వరకు మాత్రమే మంచి లాభాలు కావచ్చు, ఉద్యోగ అభివృద్ధి కావచ్చు, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయ్యే సూచనలు, ఇలా మంచి మంచి శుభ పాజిటివ్గా ఉండబోతుంది. మీ మైండ్ కూడా పాజిటివ్గా ఉండబోతుంది. ఈ మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా కాలభైరవేశ్వర ఆరాధన ఎంత చేస్తారో అంత మంచిది. మహాలక్ష్మిని ఎంత ఆరాధిస్తారో, ఎంత మహాలక్ష్మి కోసం ఎంత మంత్రాలు కావచ్చు, మహాలక్ష్మికి విశేషంగా ఏదైనా పూజలు చేసుకోవడం లాంటిది, ఒక వ్రతం చేసుకోవడం లాంటిది చేసుకున్నట్లయితే మరింత అభివృద్ధి మీరు చూస్తారు. ఎవరైతే వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.